Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో EAPCET ఏదైతే ఉందో EAPCET point ఆఫ్లో ఏపీ ఇక్కడ మనకి ఏంటంటే మార్క్స్ అనేవి ఏ విధంగా క్యాలిక్యులేట్ చేస్తారు అంటే ఆల్రెడీ మీకు ఇది తెలిసే ఉంటుంది. సో ఏపీ పాయింట్ ఆఫ్లోకి వచ్చేసరికి ఏమవుతుందంటే ఇంటర్మీడియట్ మార్క్స్ని 25% గాను, ఎంసెట్లో వస్తున్నట్టు అంటే ఈఏపీ సెట్లో వస్తున్నటువంటి మార్క్స్ని 75% గాను కన్సిడర్ చేసి మార్క్ అనేది డిసైడ్ చేస్తారు. ఆ మార్క్ని బేస్ చేసుకుని ర్యాంక్ ఇవ్వడం జరుగుతుంది. అయితే మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇద్దరు పర్సన్ ఎగ్జాంపుల్గా తీసుకొని వాళ్ళకి వచ్చిన మార్క్స్ని బేస్ చేసుకొని మనకి వీళ్ళకి వచ్చినటువంటి ఎంసెట్ అదే మనకి ఇంటర్లో వచ్చిన మార్క్స్ని కంపేర్ చేసుకుంటే ఎంత మార్కు రావచ్చు, దీనివల్ల వాళ్ళకి ఎంత ర్యాంకు రావచ్చు అనేది మనం వీడియో డిస్కస్ చేయడం జరుగుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ చూడండి, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ వీడియో చూస్తే ఎవరికైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫై రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి ఈ ఎంసెట్ ఏదైతే ఉందో EAPCET rank calculation point of లో ఇంటర్ని 25%, అలాగే ఈఏపీ సెట్లో వచ్చిన మార్క్స్ 75% బేస్ చేసుకుని ఇక్కడ మనకి ర్యాంక్ డిసైడ్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పర్సన్ ఇంటర్మీడియట్లో మార్క్స్ ఇక్కడ 600 తీసుకుంటాం, అంటే ఓన్లీ గ్రూప్స్ మాత్రమే, ఇంక్లూడింగ్ ప్రాక్టికల్ మార్క్స్ కూడా. So only botany, zoology, physics, chemistry అంటే బైపీసీ పాయింట్ ఆఫ్ అయితే, సో అలాగే మనకి maths, physics, chemistry MPC point of లో అయితే వీళ్ళకి ఏం చేస్తారంటే ఓన్లీ గ్రూప్ సబ్జెక్ట్స్ మాత్రమే కన్సిడర్ చేస్తారు విత్ ప్రాక్టికల్స్ తోటి. సో కాబట్టి ఏమవుతుందంటే గ్రూప్ సబ్జెక్ట్స్లో ఇంగ్లీష్ ఫస్ట్ ఇయర్, సాంస్క్రిట్ లేదా తెలుగు, అలాగే సెకండ్ ఇయర్లో ఇంగ్లీషు, దీంతో పాటు సాంస్క్రిట్ లేదా తెలుగు, మొత్తం 400 మార్క్స్ రిమూవ్ చేయగా 600 మార్క్స్ ఉంటాయి. సో ఈ 600 మార్క్స్కి ఫర్ ఎగ్జాంపుల్ పర్సన్కి 550 మార్క్స్ వచ్చినాయి. సో 550 మార్క్స్ 600 వచ్చినాయి కాబట్టి ఈ 550 బై 600 చేస్తే మనకి ఏంటంటే 0.916 రావడం జరుగుతుంది. సో వీళ్ళకి ఏంటంటే ఈ 0.916ని ఇంటూ 25, ఎందుకంటే 25% కాబట్టి 25 చేస్తే 22.9 మార్క్స్ అయితే ఇక్కడ మనకి రావడం జరిగింది, 22.9. సో ఇదే పర్సన్కి ఈఏపీ సెట్లో 160కి 100 మార్క్స్ వచ్చినాయి అనుకుందాం, 100 మార్క్స్. సో 100 మార్క్స్ కాబట్టి 100 by 160 equal 0 point మనకి అవుతుంది 625 అవుతుంది. సో 0.625 ఇంటూ 75% కాబట్టి 75తో చేస్తే 46.875 అయితే ఇక్కడ రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి రెండింటిని కూడా కలిపితే అంటే ఇక్కడ ఇంటర్లో వచ్చినటువంటి 25% మార్క్స్ని 22.9ని, అదే మనకి ఈఏపీ సెట్లో 75%లో 46.875 మార్క్స్ రెండింటిని కూడా కలిపితే మనకి 69.775 మార్క్స్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మనకి పాయింట్స్ తర్వాత వచ్చినటువంటి ఈ డిజిట్స్ కూడా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇవే మార్క్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఇద్దరు ముగ్గురికి చిన్న చిన్న వేరియేషన్స్ ఉంటాయి. 69 మార్క్స్ వస్తాయి, 69 మార్క్స్ చాలా మందికి వస్తాయి, కానీ పాయింట్ తర్వాత వచ్చిన డిజిట్స్ని బేస్ చేసుకుని ర్యాంక్స్ అనేవి మళ్ళీ మారే ఛాన్స్ ఉంది. కాబట్టి 69.775 మనకి ఒక 3 డిజిట్స్ వరకు కూడా మార్క్స్ అనేది కన్సిడర్ చేయడం జరుగుతుంది. సో గుర్తుపెట్టుకుని ఇక్కడ మనకు ఓవరాల్ వచ్చినట్టే 69.775 మార్క్స్ అయితే మనకి రావడం జరిగింది. ఇది ఎవరికి, ఈ పర్సన్కి, ఫర్ ఎగ్జాంపుల్ ఏ అనే పర్సన్కి. సో బి అనే పర్సన్కి వచ్చేసరికి ఏమవుతుందంటే ఈయనకి ఇంటర్ మార్క్స్ ఏవైతే ఉన్నాయో, సో ఇంటర్ మార్క్స్ 600కి 600 వస్తాయి. అంటే గ్రూప్స్ అన్నిటికి కూడా 100% అన్నిటికీ 60 అయినాయి. అలాగే ప్రాక్టికల్స్ పాయింట్ ఆఫ్ కూడా 30 30 30 30 రావడం జరిగింది. కాబట్టి 60కి 60 మనకి 1% వచ్చింది, 1 వచ్చింది ఇక్కడ 60/60, 1 in 25 25 వచ్చింది. సో మనకి EAPCET లో సేమ్ 100 మార్క్స్ వచ్చింది ఈ పర్సన్ కూడా అనుకుందాం. సో 100 మార్క్స్ వచ్చినప్పుడు ఏమవుతుంది, సేమ్ 46.875, అక్కడ మనకి 25 రెండు కలిపితే మనకి అంటే 71.875 అయితే రావడం జరిగింది ఈ పర్సన్కి. సో మనకి బి అనే పర్సన్. సో ఇది ఓవరాల్గా వచ్చేది. ఈ రకంగా మనకి మార్క్స్ అయితే మాత్రం క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. దీన్ని బేస్ చేసుకుని మనకి ర్యాంక్స్ ఎలా వస్తాయంటే 160 నుంచి 150 బిట్వీన్లో వచ్చిన వాళ్ళకి 1 to 10 rank బిట్వీన్లో వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మారొచ్చు, ఇవే స్టాండర్డ్ అని కాదు. సో అప్రాక్సిమేట్లీ ఈ విధంగా జరగవచ్చు అని చెప్పొచ్చు. 160 నుంచి 150 మధ్యలో వస్తే 1 to 10 rank రావచ్చు. 149 నుంచి 140 వస్తే 11 to 50 rank మధ్యన రావచ్చు. 139 నుంచి 130 మధ్యలో వస్తే 51 to 100 below, అంటే 100 బిలో ర్యాంక్ అవ్వాలంటే మీరు ఖచ్చితంగా మీరు 139 మార్క్స్ స్కోర్ చేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. 130 మార్క్స్ అయితే, సారీ 130 మార్క్స్ అయితే, సో 130 మార్క్స్ కానీ మీరు స్కోర్ చేయగలిగితే బిలో 100లో మీకు ర్యాంక్ అనేది ఉండడం జరుగుతుంది. అదేవిధంగా మనకి 101 నుంచి 300 అయితే 129 to 120 marks అయితే రావాల్సి ఉంటుంది. 301 నుంచి 600 ర్యాంక్ మధ్యలో కావాలంటే 190 to 110 marks అయితే రావడం జరుగుతుంది, 119 to 110. మనకి 601 నుంచి 1500 లోపు ర్యాంక్ రావాలంటే 109 to 160, so 199 to 100 marks 100 రావాల్సి ఉంటుంది. అది మనకి 1501 నుంచి మనకి 3000 ర్యాంక్ ఈ మధ్యలో రావాలంటే 99 to 90 marks రావాల్సి ఉంటుంది. 3000 to 7000 between రావాలంటే 89 to 80 marks రావాల్సి ఉంటుంది. 7000 నుంచి 10,000 ర్యాంక్ అంటే 79 to 70. So ఇక్కడ మనకి 70 మార్క్స్ అనేవి ఏంటంటే ఇక్కడ మనకి 10,000 ర్యాంక్ వరకు రావడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఏ అనే పర్సన్కి వచ్చేసరికి ఏముందంటే 69.775, అంటే 69 అంటే 70% కూడా, అంటే 70 మార్క్స్ కూడా రాదు కాబట్టి ఈయన 10,000 ఎబోలో ఉంటుంది ర్యాంక్ ఇప్పుడు కూడా ఈయనది. సో ఇక్కడ సెకండ్ బి పర్సన్ వచ్చి 71 మార్క్స్ కాబట్టి ఇక్కడ ఏంటంటే 10,000 బిలోలో వచ్చే ర్యాంక్ ఛాన్స్ ఉంటుంది. సో మనకి ఇంటర్మీడియట్ మార్క్స్ కూడా ఈ ఎంసెట్ ర్యాంక్ని చాలా ఎక్కువగా అంటే తేడా అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇంటర్మీడియట్ మార్క్స్ కూడా చాలా క్రూషియల్. కాబట్టి గ్రూప్ సబ్జెక్ట్స్ పాయింట్ ఆఫ్ లో మీరు జాగ్రత్తగా చదివి అవుట్ ఆఫ్ స్కోర్ చేయగలిగితే మీకు EAPCET లో మంచి ర్యాంక్ వచ్చే ఛాన్స్ అయితే మాత్రం ఉండడం జరుగుతుంది. సో ఇది ఓవరాల్గా EAPCET rank calculation point ఈ రకంగా క్యాలిక్యులేషన్ జరుగుతుంది. అలాగే మనకి మీకు 10,000 ర్యాంక్ బిలో రావాలంటే 70 మార్క్స్ కంటే తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళకి అయితే 10,000 బిలో ర్యాంక్స్ రావడం జరుగుతుంది. 70 అంటే ఇది మారచ్చు, అంటే అప్రాక్సిమేట్లీ ఇలా 70 మార్క్స్ మనకి చేయలేదు. దీనికి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అక్కడ ఉన్నటువంటి అటెంప్ట్ చేసినటువంటి పర్సన్స్ మీద డిపెండ్ అవుతుంది. సో వాళ్ళ తాలూకా OC, BC, SC, ST, so దీని పాయింట్ ఆఫ్ లో కూడా వేరియేషన్స్ అయితే ఉంటాయి. కాబట్టి ఇది మీకు ఒక ఐడియా కోసం అయితే నాకు ఇవ్వడం జరుగుతుంది. ఓకే స్టూడెంట్స్, ఈ వీడియో మీకు ఎంతగానో హెల్ప్ అవుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.